టాలీవుడ్ లో బడా హీరోల సినిమాల అప్డేట్ కోసం ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ఈ రోజు రేపు అంటూ గత కొన్ని నెలలుగా సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవుతున్న గాసిప్స్ తో ప్రయాణిస్తున్నారు టాలీవుడ్ టాప్ హీరోల అభిమానులు. ఈ గాసిప్స్ లో నిజం ఉన్నా లేకపోయినా హీరోల మీద అభిమానంతో ఆ గాసిప్ ని కూడా నమ్ముతూ అప్డేట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక మెయిన్ గా చిరు, మహేష్, పవన్, prabhas సినిమా రిలీజ్ డేట్లు, వాటి అప్డేట్లు ఉగాదికి రాబోతున్నాయనే ప్రచారం పెరగడంతో ఈ ఫెస్టివల్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక చిరుతో వశిష్ఠ చేస్తున్న movie viswambhara. ఈ movie మే 9th న రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ ఈ movie పోస్ట్ పోన్ చేస్తారా లేదా అనేది ఇప్పటికీ క్లారిటీ ఇవ్వలేదు. కానీ ఈ ఉగాదికి రిలీజ్ అనౌన్స్మెంట్ ఉంటుందనే ప్రచారం సోషల్ మీడియాలో ఊపందుకుంది. కానీ అఫీషియల్ గా ఫిలిం టీం నుంచి ఎటువంటి అప్డేట్ రాలేదు. ఇక prabhas తో సందీప్ రెడ్డి వంగ ప్లాన్ చేసిన movie spirit. ఈ movie అప్డేట్ కూడా ఈ ఉగాదికే అనే మాట నెట్టింట్లో వైరల్ గా మారింది. కానీ ఈ సినిమాపై కూడా Sandeep and team official clarity రాలేదు. ఇక మహేష్ తో rajamouli చేస్తున్న సినిమా, అలానే పవన్ తో sujith చేస్తున్న సినిమాలపై కూడా ఈ ఫెస్టివల్ కి అఫీషియల్ కన్ఫర్మేషన్ వస్తుందనే టాక్ టాలీవుడ్ లో వినిపించింది. కానీ ఈ సినిమాలపై ఫిల్మ్ టీమ్స్ నుంచి ఇంతవరకు ఏ అప్డేట్ అయితే రాలేదు, చెప్పలేదు. కానీ ఈ ఉగాదికి టాలీవుడ్ టాప్ అప్డేట్స్ రాబోతున్నాయనే మాటే ఫ్యాన్స్ లో ఆశలు పెంచింది, వెయిట్ చేసేలా చేస్తోంది. చూద్దాం ఈ ఉగాదికి ఈ హీరోల సినిమాల నుంచి ఫ్యాన్స్ కి అప్డేట్ వచ్చి సర్ప్రైజ్ చేస్తుందో లేక సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవుతున్న గాసిప్స్ ని నిజం చేస్తుందో. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.